రామాపురంలో రైతుల సమస్య తీర్చిన తర్వాత లక్ష్మి తిరిగి ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు విహారీ లక్ష్మికి ఫోన్ చేసి ఎక్కడికి వెళ్ళిపోయావు లక్ష్మి అని చెప్పి అడుగుతూ ఉంటే రామాపురంలో రైతుల సమస్య గురించి విహారికి చెప్తుంది. నేను సమస్యను సాల్వ్ చేసి వస్తున్నాను విహారీ గారు, మరొక గంటలో మీ కళ్ళ ముందు ఉంటాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో విహారీ చెప్పుంటే నేను కూడా వచ్చేవాడిని కదా లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటే, ఇంత చిన్న సమస్యకు మీరెందుకులే అని చెప్పలేదులేండి విహారీ గారు, అయినా నేను వచ్చేస్తున్నాను కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మరోవైపు వీర్రాజు సుభాష్కి ఫోన్ చేసి లక్ష్మి తప్పించుకుందని చెప్పడంతో అప్పుడు సుభాష్ అంబికతో, అంబిక ఆ లక్ష్మి తప్పించుకుందట, తను ఇప్పుడు మండపం దగ్గరికే బయలుదేరి వస్తుందని వీర్రాజు చెప్పాడు అని అంటూ ఉంటే, లక్ష్మి విషయంలో అనవసరంగా నేను ఆ వీర్రాజు గారిని నమ్ముకున్నాను అని చెప్పి అంబిక అనుకుంటుంది. సుభాష్, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మన పెళ్లి జరిగిపోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి టైంకి లక్ష్మి ఇక్కడ ఉండకూడదు. అది కనుక ఇక్కడ ఉంటే మన ప్లాన్ గురించి తెలుసుకొని పెళ్ళి ఆపడానికి ప్రయత్నిస్తుంది అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత సుభాష్ పంతులు గారితో, పంతులు గారు త్వరగా మంత్రాలు చదవండి, తాళి కట్టించేయండి అని అంటూ ఉంటే, ఏంటి కరణ్ సింగ్ గారు మా అత్తయ్యని ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకోవాలా అని తొందరపడుతున్నట్టున్నారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సుభాష్, ఏం లేదండి, మళ్ళీ ముహూర్తం దాటిపోతుందేమోనని, ఎక్కడ అంబిక మిస్ అయిపోతుందోనని నా భయం నాకుంది అని చెప్పి అంటూ ఉంటే, మీరేం కంగారు పడకండి, ఈరోజు ఎలాగైనా సరే మీ ఇద్దరి పెళ్ళి తప్పకుండా జరుగుతుంది అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. మరోవైపు లక్ష్మి కార్లో వస్తూ ఉంటే అనుకోకుండా కార్ మధ్యలో ట్రబుల్ ఇస్తుంది. ఇదేంటి అనుకోకుండా కార్ మధ్యలో ట్రబుల్ ఇచ్చింది, ఇలా జరిగిందేంటి అని చెప్పి లక్ష్మి చుట్టుపక్కల అంతా కూడా చూస్తూ ఉంటే అక్కడ కేవలం ఒక ఇల్లు మాత్రమే ఉంటుంది. చుట్టుపక్కల అంతా కూడా నిర్మానుష్యంగా ఉండడంతో మనం సిటీ అవుట్స్కట్స్లో ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుండి మెకానిక్ షాప్ కూడా చాలా దూరంగా ఉన్నట్టుంది. అక్కడ ఒక ఇల్లు కనిపిస్తుంది. ఆ ఇంట్లో ఎవరైనా ఉన్నారేమో వెళ్ళి నేను హెల్ప్ అడుగుతాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, సరే మేడం, ఈలోగా కార్ రిపేర్ అవుతుందేమో నేను కూడా ట్రై చేస్తాను అని చెప్పి కార్ రిపేర్ అవుతుందేమోనని ట్రై చేస్తూ ఉంటాడు. లక్ష్మి ఆ ఇంట్లోకి వెళ్ళి ఎవరైనా ఉన్నారేమోనని చూస్తూ ఉంటుంది. ఇకప్పుడు ఆ ఇల్లంతా కూడా చీకటిగా ఉండి లోపల నుండి ఒక గదిలో ఏవో సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి.
అసలైన కరణ్ సింగ్ని రౌడీలు ఒక గదిలో బంధిస్తారు. ఇక దాంతో అతను ఆ కట్లు విప్పుకొని పారిపోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. లక్ష్మి ఆ గదిలోకి వెళ్ళి చూసేసరికి కరణ్ సింగ్ ఉండడంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది. అతని మూతికున్న ప్లాస్టర్ని తీసేసి, ఎవరండి మీరు, ఇక్కడున్నారేంటి అని అంటూ ఉంటే, నా పేరు కరణ్ సింగ్ అని చెప్పి అతను చెబుతూ ఉంటాడు. ఏంటి మీ పేరు కరణ్ సింగా అని లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అవునండి, భక్తవత్సలం గారింటికి వాళ్ళ అమ్మాయి అంబికను పెళ్లి చూపులు చూడ్డానికి వస్తూ ఉంటే ఎవరో రౌడీలు నన్ను కిడ్నాప్ చేశారు అని చెప్పి కరణ్ సింగ్ అంటూ ఉంటాడు. అంటే పెళ్లి చూపులకు వచ్చే మిమ్మల్ని కిడ్నాప్ చేశారంటే మరి అక్కడ అంబిక అమ్మను మీ స్థానంలో పెళ్లి చేసుకునేది ఎవరై ఉంటారు అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటే అప్పుడు సుభాష్ తనకు గుర్తుకు వస్తాడు. అంటే అక్కడ అంబిక అమ్మను పెళ్లి చేసుకునేది సుభాష్ అన్నమాట. వెంటనే మనం పెళ్లి మండపం దగ్గరికి వెళ్ళాలి పదండి అని చెప్పి కట్లు విప్పేసి కరణ్ సింగ్ని తీసుకుని లక్ష్మి అక్కడి నుండి వస్తూ ఉంటుంది. ఇక దాంతో అది గమనించిన రౌడీలు, రేయ్ వాడు పారిపోతున్నాడ్రా అని చెప్పి గట్టిగా అరవడంతో రౌడీలందరూ కూడా లక్ష్మిని కరణ్ సింగ్ని చుట్టుముడతారు. ఇక దాంతో లక్ష్మి అక్కడున్న పెద్ద కర్ర తీసుకొని రౌడీలందరినీ కూడా చితక్ కొడుతూ ఉంటుంది. కరణ్ సింగ్ కూడా రౌడీలను చితక్ కొడుతూ ఉంటాడు. ఇక అలా లక్ష్మి రౌడీలను చితక్ కొడుతూ ఉండగా ఒక రౌడీ కత్తి తీసుకొని లక్ష్మిని పొడవడం కోసం అని చెప్పి లక్ష్మికి దగ్గరగా వస్తాడు. వెనక నుండి రౌడీ లక్ష్మిని పొడవబోతూ ఉంటే విహారీ ఆ రౌడీ చేతిని గట్టిగా పట్టుకొని అతని చేతిని మెలిపెడుతూ చితక్కొట్టి లక్ష్మిని కాపాడతాడు. ఇక ఆ విధంగా విహారీ లక్ష్మి ఇద్దరూ కలిసి రౌడీలందరినీ కూడా చితక్ కొడతారు. లక్ష్మి, నీకేం కాలేదు కదా, అయినా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని విహారీ అంటూ ఉంటాడు. ఏం లేదు విహారీ గారు, కార్ రిపేర్ వచ్చింది, ఎవరైనా హెల్ప్ చేస్తారేమోనని ఇటువైపు వస్తే ఇక్కడ కరణ్ సింగ్ గారు కనిపించారు. వెంటనే మనం వెళ్ళి పెళ్ళి ఆపాలి. అక్కడ కరణ్ సింగ్ గారి స్థానంలో ఉంది సుభాష్. ఎట్టి పరిస్థితుల్లోనూ సుభాష్ అంబిక అమ్మ మెడలో తాళి కట్టడానికి వీల్లేదు, కడితే అంబిక అమ్మ జీవితం నాశనం అవుతుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే పదలక్ష్మి అంటూ విహారీ లక్ష్మిని కరణ్ సింగ్ని తీసుకొని మండపం దగ్గరికి వస్తూ ఉంటాడు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. సుభాష్ చేతిలో తాళి ఉంటుంది. సుభాష్ అంబిక మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. ఇక అలా సరిగ్గా సుభాష్ తాళి కట్టబోయే టైంకి విహారీ లక్ష్మి ఇద్దరు కూడా అక్కడికి చేరుకుంటారు. ఆపండి అంటూ విహారీ గట్టిగా అరుస్తాడు. ఇక దాంతో భక్తవత్సలం కంగారుగా విహారీ దగ్గరకు వచ్చి, రే విహారీ, ఏమైందిరా, ఎందుకు పెళ్ళి ఆపమని చెప్తున్నావు? అవ్వక అవ్వక మన అంబిక పెళ్లి జరుగుతుంది. ఇన్నేళ్లకు అంబిక మనసు మారి పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటే నువ్వేంట్రా పెళ్లిని ఆపమంటున్నావు అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. ఇక దాంతో విహారీ, అక్కడ ఉన్నది అసలైన కరణ్ సింగ్ గారు కాదు, అక్కడ ఉన్నది సుభాష్ తాతయ్య. ఈ సుభాష్ ఒక క్రిమినల్. ఇతను అత్తయ్య మెడలో తాళి కడితే అత్తయ్య జీవితం నాశనం అవుతుంది అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో అంబిక కంగారు పడిపోతూ ఉంటుంది. అసలు ఈ విహారికి నిజం ఎలా తెలిసింది అని అంబిక టెన్షన్ పడుతూ ఉండగా అసలైన కరణ్ సింగ్ ఇక్కడున్నారు అని చెప్పి లక్ష్మి కరణ్ సింగ్ని తీసుకుని మండపం దగ్గరికి వస్తుంది. అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. లక్ష్మి వెళ్ళి సుభాష్ మొహానికున్న గడ్డాన్ని పీకేస్తుంది. సుభాష్ని చూసి అంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక దాంతో అంబిక, ఇప్పుడు నేను కూడా సుభాష్తో కలిసి నాటకం ఆడానని అందరికీ తెలిసిపోతే అప్పుడు నా పరిస్థితి ఏమవుతుందో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. అంబిక, ఏంటిది, నీకు కూడా ఈ విషయం తెలిసే వాణ్ణి పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డావా అంటూ భక్తవత్సలం అంబిక చెంప పగల కొడతాడు. రేయ్, నీకు ఎంత ధైర్యంరా, నా కూతురు మెడలో తాళి కట్టడానికి మారువేషంలో వస్తావా అంటూ భక్తవత్సలం సుభాష్ చెంప పగలగొడతాడు. ఇక అలా అందరూ కలిసి సుభాష్ని చితక్ కొడుతూ ఉంటారు. ఇంతలో లక్ష్మి పోలీసులకు ఫోన్ చేయడంతో పోలీసులు కూడా మండపం దగ్గరికి వస్తూ ఉంటారు. అంబిక తను ఎస్కేప్ అవ్వడం కోసం, నాన్న ఇక్కడ ఉన్నది సుభాష్ అని నాకు అస్సలు తెలియదు నాన్న, సుభాష్ నా జీవితాన్ని నాశనం చేయడం కోసమే ఇలా మారువేషంలో ఇక్కడికి వచ్చాడంటూ అంబిక సుభాష్ చెంప పగలగొట్టి అతని కాలర్ పట్టుకొని, రే ఎంత ధైర్యం రా నీకు, నా జీవితాన్ని నాశనం చేయాలని చూస్తావా అంటూ, సుభాష్ దయచేసి కాసేపు ఓపిక పట్టు, మనమిద్దరం ఇరుక్కుపోతే నీతో పాటు నన్ను కూడా ఇంట్లో నుండి గెంటేస్తారు, ప్లీజ్ ఏదో ఒక విధంగా నిన్ను నేను బయటకు తీసుకొస్తాను అని చెప్పి అంబిక సుభాష్ చెవిలో చెబుతూ, రే నేను ఇన్నేళ్లకు నా మేనల్లుడు విహారి వల్ల మా నాన్నగారి వల్ల మనసు మార్చుకొని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడితే ఇంత దారుణంగా నన్ను మోసం చేయాలని చూస్తావా అంటూ సుభాష్ రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. ఇంతలో పోలీసులు అక్కడికి వస్తారు. సుభాష్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతారు. అంబిక తన పెళ్లి ఆగిపోయినందుకు ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నించినట్టుగా నాటకం ఆడుతూ ఉంటుంది. అమ్మ అంబిక, నువ్వేమీ బాధపడకు, త్వరలోనే ఒక మంచి సంబంధం తీసుకొచ్చి తప్పకుండా నీకు నేను పెళ్లి జరిపిస్తాను. ఇంకెప్పుడు కూడా ఇటువంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పి భక్తవత్సలం అంబికకు చెబుతూ ఉంటాడు. అంబిక అమ్మ కూడా సుభాష్తో కలిసి ఈ నాటకం ఆడింది. ఇప్పుడు ఏం తెలియనట్టుగా కావాలని నటిస్తుంది. ఇప్పుడు నేను అంబిక అమ్మగారి పాత్ర కూడా ఇందులో ఉందన్న విషయం అందరి ముందు బయట పెడితే అందరూ కూడా అంబిక అమ్మ నిజ స్వరూపం తెలుసుకొని బాధపడతారని చెప్పి లక్ష్మి అనుకుంటుంది. ఇక అప్పుడు విహారీ, పెళ్ళైతే నేను లక్ష్మి విషయం చెబుదామని అనుకున్నాను, కానీ ఈ పెళ్ళి ఆగిపోయింది కదా, మరి ఇప్పుడు లక్ష్మి విషయం చెప్పాలా వద్దా అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఎలాగైనా సరే ఆ సాక్ష్యం పట్టుకొచ్చి సహస్ర ఆడిన నాటకాన్ని బయట పెట్టాలని విహారీ అనుకుంటూ ఉండగా సడన్గా లక్ష్మి కళ్ళు తిరిగి పడిపోతుంది. అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. విహారీ డాక్టర్కి ఫోన్ చేయడంతో డాక్టర్ వచ్చి లక్ష్మిని చెక్ చేస్తారు. కంగారు పడాల్సిందేమీ లేదు, ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అని చెప్పి డాక్టర్ చెప్పడంతో అంతా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.